రాత్రి ఇప్పటికీ పన్నెండు గంటలే. పగలు కూడా అదే పన్నెండు గంటలు. కానీ ఒకప్పుడు మనుషుల దగ్గర సమయం ఉండేది. ఈరోజు మాత్రం ప్రతి ఒక్కరి నోట వినిపించే మాట, నాకు అసలు టైం లేదు. ఒకప్పుడు పన్నెండు గంటలు పట్టే ప్రయాణం ఇప్పుడు కేవలం నాలుగు గంటల్లో ముగుస్తుంది. కానీ పన్నెండు మంది ఉండే ఉమ్మడి కుటుంబం ఇప్పుడు నలుగురు దగ్గరికి వచ్చి ఆగింది. గతంలో ఒక ఉత్తరం చేరడానికి నాలుగు వారాలు పట్టేది. ఇప్పుడు కేవలం నాలుగు సెకండ్లో మెసేజ్ వెళ్ళిపోతుంది. దూరంగా ఉన్న మనిషిని చూడాలంటే ఏళ్ళు పట్టేది. ఇప్పుడు వీడియో కాల్‌లో రెప్పపాటులో కనిపిస్తున్నారు. మెట్లెక్కే కష్టం లేకుండా లిఫ్ట్‌లు సెకండ్‌లో పైకి తీసుకెళ్తున్నాయి. అయినా సరే మనకు సమయం లేదు. బ్యాంకుల్లో గంటల తరబడి లైన్‌లో నిలబడే పని లేదు. ఫోన్‌లోనే సెకండ్‌లో పని అయిపోతుంది. మెడికల్ రిపోర్ట్స్ కోసం రోజుల తరబడి వేచి ఉండ చూడక్కర్లేదు. గంటలోనే చేతికి వచ్చేస్తున్నాయి. అయినా మనకు ఎంత ఆతృత అంటే కనీసం బండి ఆపి ఫోన్ మాట్లాడే టైం కూడా లేక ఒక చేత్తో బైక్ నడుపుతూ మరో చేత్తో ఫోన్ మాట్లాడుతున్నాం. ట్రాఫిక్ జామ్ అయితే చాలు, రెండు లైన్ల మధ్యలో దూరి మూడు లైన్ సృష్టిస్తాం. ఎందుకంటే మనకు వెయిట్ చేసే టైం లేదు. కన్నవారికి ఫోన్ చేసే టైం లేదు. ప్రకృతిని ఆస్వాదించే తీరిక లేదు. కానీ నెట్‌ఫ్లిక్స్‌లో సిరీస్‌లు చూడటానికి టైం ఉంది. అర్థం లేని రీల్స్ స్క్రోల్ చేయడానికి గంటల టైం ఉన్నాయి. యూట్యూబ్ చూడటానికి, రాజకీయాల గురించి వాదించుకోవడానికి టైం దొరుకుతుంది. కానీ మన గురించి మనం ఆలోచించుకోవడానికి టైం లేదు. మన మనశ్శాంతి కోసం, మన జీవితం కోసం సమయం కేటాయించలేకపోతున్నాం. టెక్నాలజీ పెరిగింది, వేగం పెరిగింది, దూరాలు తగ్గిపోయాయి, సౌకర్యాలు పెరిగాయి. కానీ టైం లేదు అనే అబద్ధంతో మన నుండి మనమే దూరం అయిపోతున్నాం. ప్రశాంతంగా కూర్చుని ఆలోచించే అలవాటు పోయింది. మనల్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. కనీసం మనస్ఫూర్తిగా నవ్వడం కూడా మర్చిపోతున్నాం. గుర్తుంచుకోండి, ఇలాగే అనుకుంటూ ఉంటే ఒకరోజు ఈ సమయం అంతా గడిచిపోతుంది. చివరకు మనకు అర్థమయ్యే నిజం ఏంటంటే, సమయం ఎప్పుడూ మన దగ్గరే ఉంది. కానీ మనం లేదని భ్రమపడ్డాం. టైం లేదు అని చెబుతూనే అసలు బ్రతకడమే మర్చిపోయాం. అందుకే ఈరోజే మొదలు పెట్టండి. మీ ఆత్మీయుల కోసం సమయం కేటాయించండి. మీ కుటుంబానికి, మీ మనసుకి టైం ఇవ్వండి. కేవలం బ్రతకడం కోసం కాదు, ఒక ఆశయం కోసం, మనశ్శాంతి కోసం జీవించండి. నిజానికి నాకు టైం లేదు అనేది నిజం కాదు. అది కేవలం ఒక అలవాటు మాత్రమే. అలవాట్లను మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీ జీవితం కోసం మీరు సమయాన్ని కేటాయించకలేకపోతే రేపు మీకోసం మీ జీవితం దగ్గర సమయం ఉండదు.